ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని సూళ్లూరుపేట పట్టణంలోని శ్రీ మద్వెంకట రామమూర్తి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. అధిక సంఖ్యలో భక్తులు, మహిళలు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ధూప దీప నైవేద్యాలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని భక్తులు విశ్వాసంగా నమ్ముతారని, సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా లేదా ముక్కోటి ఏకాదశి అని పిలవడం జరుగుతుందన్నారు. తెల్లవారుజామున ఐదు నుంచే భక్తులు బారులు తీరారు.
ఓం నమో వెంకటేశాయ. మన సూళ్లూరుపేట పట్టణంలో గల శ్రీ మద్వెంకటరామమూర్తి స్వామివారి దేవస్థానం నందు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఐదు గంటల నుండి శ్రీమద్ వెంకటరామమూర్తి స్వామి వారు మన పుర ప్రజలందరికీ కూడా వైకుంఠ ద్వారం నుండి దర్శన భాగ్యాన్ని కల్పించడం జరిగింది. భక్తులందరూ కూడా వేలాది మందిగా అధిక సంఖ్యలో వైకుంఠ ద్వారం ద్వారా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో భక్తుల సహాయ సహకారాలతో అన్నప్రసాద వినియోగం కూడా జరిగింది. వైకుంఠ ఏకాదశి విశిష్టత ఏంటయ్యా అంటే, మహావిష్ణువు యోగ నిద్రలో నుండి మేల్కొన్న రోజునే వైకుంఠ ఏకాదశిగా పరిగణనలోకి తీసుకోవాలి. ఈ యొక్క ముక్కోటి దేవతలందరికీ కూడా వైకుంఠ ద్వార దర్శనం నుండి సర్వజనులకు అలాగే సర్వ దేవతలకి కూడా దర్శన భాగ్యాన్ని కల్పించిన రోజు ముక్కోటి ఏకాదశి. కనుక ఈ యొక్క ముక్కోటి ఏకాదశి ఉత్తరాభిముఖంగా స్వామివారిని దర్శనం చేసుకుంటే కోటి సార్లు కాశీకి వెళ్ళినంత మహాఫలితం అని చెప్పేసి మనకి విష్ణు పురాణంలో తెలిపడి తెలుపబడి ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శనం చేసుకొని ఈ యొక్క స్వామివారి కృపకు పాత్ర కాగలరని మనం చేసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.